భోజన ప్రియులకు నోరూరించే వంటకాల రుచులను ఆతిథ్యం అందించేందుకు మదీనగూడలోని శ్రీ దుర్గా కాలనీ ప్రధాన రోడ్డులో గల ఏకేఎం ధర్మారావు సిగ్నేచర్లోని ఏర్పాటైన జిస్మత్ జైల్ మండి అండ్ థీమ్ రెస్టారెంట్ ను దక్షిణాది నటి హనీ రోజ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా నటి హనీ రోజ్ మాట్లాడుతూ విభిన్న ఆహార రుచులకు హైదరాబాద్ కేర్ ఆఫ్ గా నిలుస్తుందన్నారు. భోజన ప్రియులకు విభిన్న రకాల వంటకాల రుచులను అందించేందుకు జైల్ మరియు నవాబ్ థీమ్ ఇక్కడ ఎంతో విభిన్నంగా ఉందన్నారు. ఈ సందర్భంగా జిస్మత్ మండి నిర్వాహకులు ప్రముఖ యూట్యూబర్ గౌతమి మాట్లాడుతూ ఈ మండీలో జైల్ మరియు నవాబ్ డిజైన్ థీమ్ ప్రత్యేకమని, ఖైదీల వేషధారణలో కారాగారం డైనింగ్ లో కూర్చునే ఆహార ప్రియులకు ఫుడ్ సర్వ్ చేస్తారన్నారు. విజయవాడ, గుంటూరు, వైజాగ్, నెల్లూరులో బ్రాంచీలు కలిగిన ఈ తమ జిస్మత్ మండి త్వరలో
ఇక్కడికి వచ్చిన మా కస్టమర్, మా మీడియా ఫ్రెండ్స్ అండ్ మా ఫ్యామిలీకి thank you so much అండి. అండ్ మన గెస్ట్ హనీ రోజ్ గారికి ఇంత బ్యూటీ యాడ్ చేసినందుకు చాలా ఓవర్వెల్మింగ్గా ఉంది. Thank you so much. And ఇది మా 19th branch అండి. సో జైల్ మండి అనేది ఇప్పుడు ఇండియా వైడ్ పాపులర్ అయింది. ఆ జైల్ మండి అనేది మన జిస్మత్ జైల్ మండి ఒకటే. సోను సూద్ గారు వచ్చి బిగ్గెస్ట్ ప్లేట్ లాంచ్ చేశాక మనకి ముంబై నుంచి చాలా ప్లేసెస్ నుంచి ఎంక్వైరీస్ వస్తున్నాయి. బట్ మేమేమిటంటే క్వాలిటీ కంట్రోల్, మాకు ఫ్రాంచైజెస్ పెరిగే కొద్దీ క్వాలిటీ కంట్రోల్ చేయడం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ ప్రాబ్లం వల్ల కొంచెం ఫ్రాంచైజెస్ హోల్డ్లో పెట్టాము. కొంచెం బాగా చూసుకొని బాగా మెయింటైన్ చేయడమే మాకు ఇంపార్టెంట్, మార్జిన్ కాదు. అలా బాగా మెయింటైన్ చేయగలిగే వాళ్ళకే ఫ్రాంచైజెస్ ఇవ్వటం జరుగుతుంది. అండ్ I congratulate Dinesh, ఈ ఫ్రాంచైజ్ ఓనర్. అండ్ 19 బ్రాంచెస్కి ఒకే ఒక్క కారణం మా కస్టమర్ దేవుళ్ళు. మీరు వచ్చినంత కాలమే మేము చాలా హ్యాపీగా ఉన్నాము. మమ్మల్ని అండ్ ఇంతమంది జిస్మత్లో వర్క్ చేస్తున్న హండ్రెడ్స్ ఆఫ్ వర్కర్స్ని, మమ్మల్ని, ఫ్రాంచైజ్ ఓనర్స్ని అందరినీ ఇలా తలెత్తుకొని హ్యాపీగా మా కాళ్ళ మీద మేము నిలబడి ఇలా చేస్తున్నందుకు మీ అందరికీ నిజంగా thank you so much. ఎందుకంటే ఏం చెప్పలేను. కొత్త బ్రాంచెస్ ఉన్నాయండి, ఉప్పల్ ఉంది నెక్స్ట్. అండ్
అందరికీ నమస్కారం. ఈ జిస్మత్ జైల్ మంది కోసం ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషం. ఇది నా మొదటి association with the Jismat group, and I have heard a lot about them. They are very famous for their authentic Taste and pure ingredients. And you can see, I love the ambience. It looks like exactly looks like a jail cell. <laughs> It's a very, very rare opportunity to sit and have food in the jail cell now. So just don't miss it, use it well. And I think ఈ రోజు or ఈ week opening కనుక special discounts ఉన్నాయి. So don't miss it and enjoy your food. And I think
ma'am, మీకు ఎలాంటి ఫుడ్ అంటే ఇష్టం? అంటే కేరళ అమ్మాయి కదా, అక్కడ స్పైసెస్ ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే హైదరాబాద్ కూడా same.
I like Hyderabadi food, especially biryani, and I just want to try the mandi here. Yeah, <laughs> I never tried it before.
Veg or non veg ఏది ప్రిఫర్ చేస్తారు ఎక్కువ?
Definitely not veg.
Non veg.
It's my favorite. <laughs>